Hi friends, welcome to my channel. This is Lakshmi. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. మీరంతా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ అయితే ప్రెస్ చేయండి. అప్పుడే మేము వీడియోస్ చేయగానే అవి మీ దాకా వస్తాయి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా ఇలాగే మన ఛానల్ ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో పర్సనల్ రీడింగ్ ఎవరికైతే కావాలో వీడియో కింద నెంబర్ ఉంటుంది, లేదు వీడియోలో కూడా పెట్టాను ఇవాళ. సో వీడియోలో కూడా నెంబర్ కనిపిస్తుంది కదా, సో ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అన్నది వస్తాయి. ఇంకా మన దగ్గర కొన్ని ఏమేమి checking ఉంటాయి అంటే ఏవేవి ఇంకా మన దగ్గర అవైలబుల్లో ఉంటాయి, డీటెయిల్స్ ఏంటి అన్నది వీడియో కింద కూడా నేను పిన్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి, ఓకేనా. కాస్ట్ కూడా మరీ ఎక్కువ ఏమి ఉండవు. మీరు ఏమైనా checking చేయించుకోవాలి అనుకుంటే థర్డ్ పార్టీ ఉందా, లేకపోతే మీలో నెగిటివ్ ఎనర్జీ ఉందా, వాస్తు, ఇంకా బ్లాక్ మ్యాజిక్ ఇట్లాంటివి ఏవైనా కానివ్వండి, సో అవన్నీ కూడా చెక్ చేయించుకోవడానికి అమౌంట్ చాలా తక్కువే ఉంటుంది. సో డీటెయిల్స్ అయితే వీడియో కింద ఉంటాయి, మీరు చెక్ చేసుకోండి ఒకసారి, ఓకేనా. సో పర్సనల్ రీడింగ్ కోసం అయితే మెసేజ్ చేయండి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్గానే తీసుకోండి, అందరికీ కనెక్ట్ అవ్వాలని ఏమీ లేదు. సో కనెక్ట్ అయితే తీసుకోండి, ఇది మీ రీడింగ్. కనెక్ట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. మన ఛానల్లో ఇంకా వేరే వీడియోస్ కూడా ఉంటాయి, సో మీరు అవి కూడా చూడొచ్చు, ఓకేనా. డైలీ లైవ్లో అయితే జరుగుతున్నాయి, ఎవరైనా లైవ్లో జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. సో ఇంకా శివయ్య ఆశీర్వాదంతో గవ్వల్ రీడింగ్ కూడా స్టార్ట్ చేసాము. సో మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. లైవ్కి వస్తే మీకు డీటెయిల్స్ అన్నది తెలుస్తాయి, ఓకేనా. ఎలా ఉంది మన శివయ్య, ఎలా ఉన్నారు ఒకసారి చెప్పండి. నాకు అరుణాచల శివయ్య అంటే చాలా ఇష్టము, అందుకోసమే ఇక్కడ పెట్టాను నేను. ఎలా ఉందో ఒకసారి నాకు కమెంట్ చేయండి, ఓకేనా. అందరూ ఓం నమ శివాయ అనేసి కమెంట్ చేయండి, సరేనా. ఇవాల్టి మన రీడింగ్ ఏంటంటే ఆయన ఆశీర్వాదం మన సబ్స్క్రైబర్స్ పైన, వీడియో చూస్తున్న వాళ్ళందరిపైన ఎప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. So gratitude angels, gratitude universe. So ఇంకా మీరు ఏదైనా తెలుసుకోవాలనుకుంటే సో మెసేజ్ చేయొచ్చు. మనకి ఈ శివయ్య కూడా ఎలా ఉన్నారో ఒకసారి కమెంట్ చేయండి. ఓం నమ శివాయ అని టైప్ చేసేయండి. ఎనర్జీ ఎక్స్చేంజ్ లాగా కూడా ఉంటుంది మీకు.
ఓకేనా? ఇది ఏ రిలేషన్ అయినా చూడొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్, ఇంకా single parents, lovers, other relation, friends, ఇట్లా ఎవరైనా కూడా చూడొచ్చు. Second marriage, second life, second chance ఏదైనా కూడా చూడొచ్చు. టైమ్లెస్ రీడింగ్ మీరు ఎప్పటి నుండి అయితే చూస్తారో సో అప్పటి నుండి ఇది మీకు వర్తిస్తుంది. ఇవాళ నేను వీడియో చేయకూడదు అనుకున్నా, ఎందుకంటే ఇప్పుడు వీడియో చేసే టైంకి లెవెన్ ఫార్టీ అవుతుంది టైము. కానీ ఇంకేంటంటే కొన్ని రీడింగ్స్ వల్ల, లైవ్ల వల్ల నాకు టైం కుదరట్లేదు. కానీ మీకు ఎలాగైనా వీడియో ఇవ్వాలనేసి నేను ఈ టైంకి చేస్తున్నా. మీ పర్సన్ మీకు ఇస్తున్న మెసేజ్ ఏంటి ఇవాళ మన రీడింగ్ అయితే, మీ పర్సన్ మీకు ఇస్తున్న మెసేజ్ ఏంటి, ఓకేనా? అట్రాక్షన్, మీకు బాగా అట్రాక్ట్ అవుతున్నారంట. ఇంకా మిమ్మల్ని రెస్పెక్ట్ చేయాలనుకుంటున్నారంట, మిమ్మల్ని లవ్ చేయాలనుకుంటున్నారంట. మీరు ఏదైనా అంటే మీకు అట్రాక్ట్ అవుతున్నా సో ఆ మనిషి మీతో కొన్ని కొన్ని విషయాలు చెప్పలేరంట. మీకు ఆ వ్యక్తికి ఎవరైనా కామన్ ఫ్రెండ్ ఉంటే కనుక మీరు ఆ వ్యక్తిని మాట్లాడే ప్రయత్నం చేయమని అయితే చెప్తున్నారు. ఇంకా ఏమైనా ఒక మంచి డెసిషన్ తీసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. ఎఫర్ట్ పెట్టాలనుకుంటున్నారు, రిలేషన్ పైన ఎఫర్ట్ పెట్టాలనుకుంటున్నారు. ఇంకా చాలా వరకు ఒక ఏంటి అని అంటే వాళ్ళు ఏం చేస్తున్నా అంటే వాళ్ళతో మీరు మళ్ళీ కలుస్తారా, మీ రిలేషన్ ఏంటి అని కూడా మీరు ఎక్కువగా ఒక అడిక్ట్ అయిపోయారనమాట. మీ రిలేషన్కి ఎక్కువ అడిక్ట్ అయిపోయారు. సో మీరు ఈ రిలేషన్ కోసం ఎక్కువ ఆలోచి ఆలోచిస్తున్నారు. అలాగే మీ పర్సన్ కూడా మీ ఇద్దరు రిలేషన్ గురించి ఆలోచిస్తున్నారు. ఇంకా ఏదైనా కూడా అంటే ఒక ఇది ఉంటుంది కదా, సో అంటే మీరు అంటే స్టార్టింగ్లో మీరు ఎలా ఉండేవాళ్ళు, ఇప్పుడు ఎలాంటి మీకు అనుభవాలు అంటే ఒకరి గురించి ఒకరు ఏం మాట్లాడుకున్నారు, సో ఏమనుకున్నారు, ఎలాంటి విషయాలు డిస్కస్ చేసుకున్నారు, ఎట్లా మాట్లాడుకునే వాళ్ళు, సో ఎలా హ్యాపీగా ఉండేవాళ్ళు, ఇట్లా మీ రొమాంటిక్ ఫ్యూచర్ అంతా కూడా రిమైండ్ చేసుకుంటున్నారు, ఆలోచిస్తున్నారు అని చెప్తున్నారు.
మీ రిలేషన్ అయితే రీస్టార్ట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. మళ్ళీ మీతో కలవాలి, ఇంకా పాస్ట్ అంతా వదిలేసేయాలి. సో మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అని అయితే ఇక్కడ కనిపిస్తుంది. సో మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి అని మీరు కూడా అనుకుంటున్నారు. సో అలాగే ఆలోచిస్తున్నారు. మీ పార్ట్నర్ మనసులో ఏదైతే లవ్ ఉందో దాన్ని బయటికి చూపించాలి అని అయితే అనుకుంటున్నారు. సో త్వరలోనే చూపిస్తారు. మీ రిలేషన్ పైన కాస్త ఎఫర్ట్ అన్నది పెట్టాలనుకుంటున్నారు. అంటే స్టార్టింగ్లో ఎలాగైనా ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, కాకపోతే ఇప్పుడు ఎఫర్ట్ పెట్టాలని అయితే అనుకుంటున్నారు. ఎఫర్ట్ పెట్టాలనుకుంటున్నారు. ఇంకా దీని గురించి కొంచెము డీప్గా తెలుసుకోవాలి, కొంచెం జాగ్రత్త తీసుకోవాలి, కొంచెం రిలేషన్ పైన ఎఫర్ట్ పెట్టాలి, మళ్ళీ రిలేషన్ రీస్టార్ట్ చేయాలి, ఇవన్నీ అయితే అనుకుంటున్నారు. సో హార్ట్ టు హార్ట్ మాట్లాడుకుంటే మీరు చాలా సమస్యలు మీకు దూరం అవుతాయి. సో హార్ట్ టు హార్ట్ మాట్లాడుకోవాలని ఇక్కడైతే చూపిస్తుంది. సో మీ మనసులోని ఫీలింగ్స్ ఏమున్నాయో, అంటే మీ బాధ కావచ్చు, సంతోషం కావచ్చు, ఏముందో ఎవరైతే ఇప్పుడు సపరేషన్లో ఉన్నారో సో మీకు మాట్లాడే అవకాశం ఉంటే మాట్లాడుకోవడానికి అయితే ట్రై చేయండి. సో హార్ట్ టు హార్ట్ మాట్లాడుకుంటే మీ పర్సన్ మీకు అట్రాక్ట్ అయిపోతారని ఇక్కడైతే చూపిస్తుంది. ఇంకా కొంచెము ఫినాన్షియల్గా కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే కెరియర్ పరంగా అవ్వచ్చు, ఇంకా కెరియర్ కాకుండా మనీ పరంగా అవ్వచ్చు, ఇట్లాంటి విషయాల్లో అయితే కొంచెం వీక్గా ఉన్నారు. సో ఆ విషయాల గురించి కూడా ఆలోచిస్తున్నారు అనమాట. సో ఫినాన్షియల్ విషయాల గురించి కూడా ఆలోచిస్తున్నారు, కెరియర్ పరంగా ఆలోచిస్తున్నారు, ఫినాన్షియల్ గ్రోత్ కావాలనుకుంటున్నారు. మీ పర్సన్ గ్రోత్ కావాలి నాకు, ఫినాన్షియల్గా నేను చాలా వీక్గా ఉన్నాను, సో ఇలా అయితే చెప్తున్నారు. ఇప్పుడు నేను ఏదైనా ఇది చేసుకోవాలంటే నేను ఫినాన్షియల్గా కూడా నేను స్ట్రాంగ్ అవ్వాలని అయితే ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని ఫ్లర్ట్ చేయాలని అయితే అనుకుంటున్నారు మీ పర్సన్. ఇంకా మీ రిలేషన్షిప్ ముందుకు వెళ్ళాలని, సో మీకు ఏదైతే రియల్గా మీ పైన లవ్ ఉందో, సో మీ రొమాంటిక్ లైఫ్ ఉందో దాన్ని స్టార్ట్ చేయాలని అయితే అనుకుంటున్నారు. మిమ్మల్ని ఫ్లర్ట్ చేయాలనుకుంటున్నారు. చూద్దాం ఇంకా. ఇంకా ఏం ఇది లేదంట. సో ఇంకేం మ్యాటర్ లేదంట, ఓన్లీ చూస్ చేసుకోవడమే అంట. కానీ మిమ్మల్ని చూస్ చేసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు.
ఓకేనా? అంటే మీరు వాళ్ళు మీ లైఫ్లోకి రావాలని కోరుకుంటున్నారు కాబట్టి మీరు దాన్ని క్లైమ్ చేసుకోమని చెప్తున్నారు మిమ్మల్ని. అంటే నేను మీ లైఫ్లోకి ఇప్పుడు మనం ఏదన్నా ఒక పాజిటివ్ అన్నది మన లైఫ్లోకి రావాలి అని అంటే మనం ఏదైనా సరే ఇప్పుడు ఇది జరుగుతుంది కదా, మనం దాన్ని పాజిటివ్ని క్లైమ్ చేసుకుందాం అనుకుంటారు కదా. సో అట్లా మా ఆ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారంట, మీరు క్లైమ్ చేసుకోవాలంటే. ఇంకా ఆ వ్యక్తి సోల్ అంట మీరు, సో మిమ్మల్ని మళ్ళీ మీట్ అవుతారంట అని చెప్తున్నారు. అంటే ఎలాగైనా కూడా మీ మీరు ఆ వ్యక్తి సోల్ కనెక్షన్లో ఉన్నారని ఆ వ్యక్తి భావిస్తున్నారు. మళ్ళీ అయినా మిమ్మల్ని కలుస్తారంట, మిమ్మల్ని కలవకుండా ఎక్కడికి వెళ్ళారంట. మీతో సోల్ కనెక్షన్ అయితే ఊహించుకుంటున్నారు. కార్డ్స్ అతుక్కుపోతున్నాయి. అంటే మీకు సారీ చెప్తున్నారు, మిమ్మల్ని దేనికో పదే పదే ప్రెజర్ పెట్టారంట, పదే పదే మిమ్మల్ని ఏదో అన్నారంట. సో దానికైతే ఈ వ్యక్తి మీకు సారీ చెప్తున్నారు. పదే పదే మరి మిమ్మల్ని ఏమన్నారో, దేనికోసం మిమ్మల్ని ప్రెజర్ చేశారో అది మీకు ఆ వ్యక్తికి తెలియాలి, అంతే కదా. వాళ్ళు ప్రేయర్ చేస్తున్నారంట మీకోసం కూడా, కానీ మీరు ఆన్సర్ ఇవ్వాలంట వాళ్ళకి. అంటే మీరు ఆ వ్యక్తి లైఫ్లో ఉండాలని కోరుకుంటున్నారు కదా, సో మీరు వస్తారా రారా అని మిమ్మల్ని ఇండైరెక్ట్గా అడుగుతున్నారు అనమాట. మీ పర్సన్ ఇస్తున్న మెసేజ్లు ఇవన్నీ ఉన్నాయబ్బా. ఎవరికైతే కనెక్ట్ అయిందో వాళ్ళు మాత్రమే తీసుకోండి, ఓకేనా? లేదు అని అంటే పాజిటివ్ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. ఇంకా మీ దగ్గర నుంచి ఇంకా కొంచెం ఎక్స్పెక్ట్ చేశారంట. అంటే ఏదైనా కూడా ఇంకా ప్రేమ కానీ లేకపోతే సమాధానం కానీ ఇప్పుడు ఏదైనా జరిగినా కానీ ఇంకా కొంచెం మీ నుండి ఎక్స్పెక్ట్ చేశారట. ఇంకా మిమ్మల్ని లైఫ్ లాంగ్ అంటే లైఫ్లో ఎన్ని నేర్చుకున్నా కూడా మిమ్మల్ని లవ్ చేస్తూనే ఉంటారంట, అది చెప్తున్నారు. లైఫ్లో చాలా లెసన్స్ అయితే నేర్చుకున్నారంట, కానీ మిమ్మల్ని అయితే లవ్ చేస్తారంట.
ఇంకా మీకు ఏదైనా ఒక క్లారిటీ అన్నది ఇస్తారంట. అంటే మీ మధ్య ఏదైతే జరిగిందో, ఒక ఇష్యూ కావచ్చు, ఒక గొడవ కావచ్చు, ఒక ప్రాబ్లం కావచ్చు, లేకపోతే ఆ వ్యక్తి బిహేవియర్ కావచ్చు, లేకపోతే అదర్ మీ మధ్య ఉన్న ఏదైనా ప్రాబ్లం కావచ్చు, ఏదైనా సపోజ్ సపరేషన్, డివోర్స్, బ్రేకప్ ఏదైనా కానివ్వండి. సో మీకు కొన్ని విషయాల్లో క్లారిటీ అన్నది ఇస్తారంట. మీకు ఈ రీడింగ్ ఎలా అనిపించిందో కూడా చెప్పండి నాకు, ఓకేనా? ఇంకా మీ లవ్ని వాళ్ళ హార్ట్తో ఫీల్ అవుతున్నారంట. అంటే మీ లవ్తో వాళ్ళ హార్ట్ అన్నది ఎక్కువ ఇది అవుతుందంట. అంటే వాళ్ళ హార్ట్ మీద ప్రభావం పెడుతుంది. అంటే అంతగా మీరు లవ్ చేశారంట ఆ వ్యక్తిని. మీరు చూపించిన లవ్ వాళ్ళ మనసుకు తాకిందంట, వాళ్ళ హార్ట్కు తాకిందంట. మీరు చూపించిన లవ్కి వాళ్ళ హార్ట్ ఎప్పుడో వాళ్ళ హార్ట్లో లేదంట, అది మీ దగ్గర ఉందంట చెప్తున్నారు. పాజిటివ్ రీడింగ్ కదా, సో అందరూ క్లైమ్ చేసుకోండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అంటే ఇప్పుడు ఏదైతే పెయిన్ అనుభవిస్తున్నారో ఆ పెయిన్ మళ్ళీ రాకూడదు వాళ్ళ లైఫ్లోకి ఇంకొకసారి అనేసి అనుకుంటున్నారు అనమాట. అంటే మీరు మళ్ళీ బ్యా అంటే అట్లాంటి సిచ్యువేషన్ లేకి రాకుండా, మళ్ళీ బ్యాక్ వెళ్ళకుండా ముందుకు వెళ్ళాలి, అట్లాంటి సిచ్యువేషన్ మళ్ళీ రాకూడదు అని అయితే చెప్తున్నారు. ఇంకా ఇవాళ రీడింగ్ అయితే ఇదే. అంటే మీతో వాళ్ళ లైఫ్ని చాలా వరకు ఇమాజినేషన్ చేసుకున్నారంట, చాలా వరకు మీ గురించి ఆలోచించారంట, కలలు కనేసుకున్నారంట, ఊహించుకున్నారంట, మీతో లైఫ్ని చాలా వరకు వెళ్ళిపోయారంట. వాళ్ళ ప్రపంచంలో మీ మీతో ఉన్న లైఫ్ కలర్ఫుల్ లైఫ్ అంట. ఇంకా మీ పర్సన్ ఏదేదో చెప్తున్నారు, ఓకేనా? ఈ రీడింగ్ ఎవరికైతే కనెక్ట్ అయిందో బాగుంది కదా ఇవాళ రీడింగ్, చాలా పాజిటివ్ రీడింగ్ అనుకుంటా. ఇవాళ రీడింగ్ మీకు కనెక్ట్ అయిందా లేదా? కాలేదు అంటే మీరు పాజిటివ్ రీడింగ్ని కూడా క్లైమ్ చేసుకోవచ్చు. సో ఇంకేంటంటే ఇక్కడ నా చేతికి ఉంది చూసారా, కాస్మిక్ ఎనర్జీస్ కావాలా? కావాలంటే ఉండండి ఇస్తాను. ఇవి తీసేసి అవి పెడతాను, ఎందుకంటే ప్లేస్ కావాలి కదా.
సో కాస్మిక్ ఎనర్జీస్ ఇక్కడ సిక్స్ కార్డ్స్ అయితే పెడతాను. అందులో సిక్స్ ఒకటి నుండి సిక్స్ వరకు మీకు ఏ నెంబర్ కావాలో అది కోరుకోండి. సో ఆ ఎనర్జీస్ మీకు వర్తిస్తాయి, ఓకేనా? Number one, number two, number three, number four, number five, number six. So మీరు ఒకటి నుండి ఆరు వరకు ఇక్కడ నెంబర్స్ అయితే ఉన్నాయి. మీరు కళ్ళు మూసుకొని ఒక నెంబర్ని చెప్పండి, తీస్తాను. ఓకే, కోరుకున్నారా? సో ఫస్ట్ వన్ ఎవరైతే కోరుకున్నారో వాళ్ళకి చెప్తున్నా. సో మీరిద్దరి మధ్య కొంచెము ఇప్పుడు సపరేషన్లో ఉండొచ్చు, లేదా నో కాంటాక్ట్లో ఉండి ఉండొచ్చు, నో కాంటాక్ట్ రెండే ఒకటేలేండి. సో దూరంగా ఉండి ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఇంకా కొంచెం ఎమోషనల్గా మీరు ఫీల్ అవ్వద్దు. సో మీరు ఎమోషనల్లీ కొంచెం ఇదయ్యారనుకోండి, ఆ దూరం ఇంకా పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ కార్డ్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ గురించి చెప్తున్నా. మీరు చాలా వరకు మెంటల్గా మీరు చాలా స్ట్రాంగ్గా ఉండాలి. అప్పుడే మీరు ఈ సపరేషన్ నుండి, ఈ బాధ నుండి ఎమోషనల్గా ఎక్కువ డౌన్ అవ్వకుండా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోగలుగుతారని అయితే చెప్తుంది. సో నెంబర్ టూ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ కోసం చెప్తున్నా. ఈ కార్డు రోజుకి ఒక్కసారైనా వస్తుంది అబ్బా, ఇది ఇవాళ సెకండ్ కార్డులో వస్తుంది. ఇక్కడ ఏంటనంటే ఇక్కడ ఈ కార్డు మీరు మాకు కనిపించలేదు, ఒకసారి మీరు చెప్పండి అని అన్నారు. సో ఇప్పుడు కనిపిస్తుందా? మీరు చూపించారు కానీ ఆ కార్డు కనిపించలేదని ఇవాళ నాకు వాట్సాప్ మెసేజెస్ చేసి మరీ అడిగారు, అక్క సిక్స్ కార్డ్ ఏంటి మాకు కనిపించట్లేదు అని. ఇప్పుడు కనిపిస్తుంది కదా, సో చదువుకోండి, ఓకేనా? సో టూ కార్డ్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకు ఇది వచ్చిందనమాట. సో ఈ టూ కార్డ్ని అది మీరే చూసుకోండి, ఓకేనా?
త్రీ ఎవరైతే కోరుకున్నారో వాళ్ళ కార్డులో ఏముందో చూద్దాం. సో ఇక్కడ ఏంటనంటే మీరు దేనికో బాధపడే సన్నివేశం అయితే కనిపిస్తుంది. బాధపడవచ్చు. సో ఏదైనా హెల్త్ ప్రాబ్లం తెచ్చుకోవచ్చు, ఓవర్ థింకింగ్ చేయొచ్చు, ఓవర్ వర్క్ చేయొచ్చు, ఏదైనా మీకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావచ్చు. సో ఇట్లాంటివన్నీ కూడా మీకు ముందుగా తెలుసుకునే ఇది ఉంటుందన్నమాట. సో మీకు ఆల్రెడీ ఇప్పుడు మీరు చూస్తున్నారు కాబట్టి మీకు అట్లాంటిది ఏదైనా జరుగుతుందేమో అనేసి మీకు డౌట్ కూడా వస్తుంది. సో అప్పుడు మీరు క్లారిటీగా అది రాకుండా మీరు జాగ్రత్త పడవచ్చు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నెంబర్ ఫోర్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళ కోసం చెప్తున్నా. సో మీరు ఎక్కడికైనా వెళ్ళే ఛాన్స్ అయితే కనిపిస్తుంది ఇక్కడ. అంటే ఏదైనా ఊరు వెళ్ళొచ్చు, ఏదైనా ట్రావెల్ చేయొచ్చు. అంటే ఇప్పుడు కాదు, రాబోయే కాలంలో. అంటే ఇప్పటికిప్పుడు ఇవన్నీ చేసేస్తారని కాదు. సో రాబోయే కాలంలో మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, మీ హస్బెండ్తో, మీ పార్ట్నర్తో, లేకపోతే మీ ఫ్రెండ్స్తో, ఇట్లా ఎక్కడికో ఒక చోటికి వర్క్ పని మీదో, లేకపోతే ప్రమోషన్ పని మీదో, ఇంకా లేకపోతే ఏదైనా జర్నీ చేయడం, ఇట్లాంటి ఏదో ఒకటి అయితే మీ లైఫ్లో జరుగుతుందని అయితే వచ్చింది ఫోర్ కార్డ్. సో ఇక్కడ ఫైవ్ సిక్స్ మీకు కనిపించాలని జరుపుతున్నా. సో ఫైవ్ చెక్ చేస్తున్నా ఇప్పుడు. ఫైవ్లో మనకి ఇక్కడ ఏంటనంటే ఇక్కడ రాశులు అయితే వచ్చాయండి. ఫైవ్లో ఇక్కడ వచ్చిన రాశులు వచ్చేసి మనకు మిథున రాశి, ఇంకా లిబోరా, తులా రాశి, ఇంకా కుంభరాశి వచ్చింది. సో ఈ మూడు రాశులు ఉన్నాయి. సో ఇందులో మీది ఏదో ఒక రాశి అయితే ఉంటుంది. ఓకేనా? లాస్ట్ సిక్స్ కార్డ్ తీస్తున్నా. మీకు మీ లైఫ్లో సిక్స్ కార్డ్ ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో చాలా ఛాలెంజెస్ అన్నది మీ లైఫ్లోకి వస్తా రాబోతున్నాయి. సో మీరు అన్నిటికీ ఒక డెసిషన్ తీసుకోండి. ఏదైనా కూడా మీ మనసులో మీరు ఇది చేయాలి, ఇది చేయకూడదని డిసైడ్ అవ్వండి. లేకపోతే మీరు చాలా ఛాలెంజెస్ ఫేస్ చేయాల్సి వస్తుంది. మిమ్మల్ని మీరు హీల్ చేసుకోండి. ఏదైనా అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మిమ్మల్ని మీరు డిజైన్ చేసుకోండి. ఓకేనా? చాలా ఛాలెంజెస్ని అయితే ఫేస్ చేయబోతున్నారు. మీ పర్సన్ పరంగా అవ్వచ్చు, లైఫ్ పరంగా అవ్వచ్చు, కెరియర్ పరంగా అవ్వచ్చు, జాబ్ పరంగా కూడా అవ్వచ్చు. నిన్న వీడియో కింద కమెంట్ చేశారు ఎవరో, నాకు నేను సరిగ్గా చదవలేదు కానీ కమెంట్ చేశారు ఏంటంటే నెంబరు త్రీను సిక్స్ అంటే ఏంటి అనేసి. సో ఇందులో డైస్లో ఒకటి నుండి ఆరు వరకు నెంబర్స్ ఉంటాయి. మీరు ఒకటి నుండి ఆరు వరకు నెంబర్స్ కోరుకోండి. కోరుకొని మీ మనసులో ఉన్న కోరిక నెరవేరుతుందా లేదా అనేసి మీరు ఒక నెంబర్ మీరు చూస్ చేసుకోండి. ఇక్కడ ఏ నెంబర్స్ పడితే నేను అవి చెప్తాను. మీరు అనుకున్న నెంబర్ పడింది అనుకోండి, అది మీకు ఫ్యూచర్లో జరుగుతుందని అర్థం. ఒకవేళ మీరు అనుకున్న నెంబర్ పడలేదు అనుకోండి, ఇంకా టైం పడుతుందని అర్థం. ఓకేనా? జరగదని మనం ఎప్పుడు కూడా అనుకోకూడదు. సో జరుగుతుంది, కానీ టైం పడుతుంది. ఓకేనా? ఒకటి నుండి ఆరు వరకు కోరుకోండి. మీ మనసులో ఉన్నది జరుగుతుందా లేదా చెక్ చేసుకోండి. అందుకనే నేను డైస్ వేస్తున్నాను, ఎందుకంటే నన్ను చాలా మంది అడిగారు వేయండి అనేసి, సో అందుకనే వేస్తున్నా. టూ, వన్, మళ్ళీ వచ్చేసి త్రీ, టూ అనుకున్నా, వన్ టూ త్రీ, పా లైన్గానే పడ్డాయి, బాగా పడ్డాయి కదా. So six, one, three, two, two two times పడ్డదబ్బా. ఇక్కడ వచ్చేసి ఏమీ పడలేదు, ఏం పడలేదు కాబట్టి ఇంకొకసారి వేస్తున్నా. సో త్రీ, ఇందులో మీరు కోరుకున్న నెంబర్ ఉందేమో చెక్ చేసుకోండి. ఓకేనా? సో ఇవాళ రీడింగ్ అయితే ఇది. ఇంకా మీకు మన దగ్గర ఏవేవి అవైలబుల్లో ఉంటాయో రీడింగ్ కాకుండా మీకు వీడియో కింద నేను పిన్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. పర్సనల్ రీడింగ్ కోసం వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే మీరు మెసేజ్ చేయండి. లైవ్లో కావాలంటే వచ్చి లైవ్లో కలవండి. సో లెవెన్ థర్టీ పైన అన్నది లైవ్ స్టార్ట్ అవుతుంది. ఓకేనా? ఈవినింగ్ అయితే సెవెన్ సెవెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది, అప్పుడు వచ్చేసేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.